57ని అమలు చేయాలి అని చెప్పి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మనం మొదలుపెట్టినటువంటి ఈ రెండో దశ పోరాటం తప్పనిసరిగా మనం ఓపీఎస్ను సాధించడానికి ఒక వేదికగా మారుతుంది అని చెప్పి మనం మేమైతే విశ్వసిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఆనాడు ఇచ్చేటటువంటి సుప్రీంకోర్టు తీర్పు కానీ, మెమో నెంబరు 57 కానీ అమలు చేయడానికి ప్రభుత్వాలు ఎందుకు తాత్సారం చేస్తున్నాయని చెప్పి ఈ శిబిరం నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం. ఎందుకంటే నూతన పెన్షన్ విధానం మీద అనేక రకాల రాజకీయ కోణాల నుంచి తాత్సారం చేస్తే చేయొచ్చు గాక, కానీ న్యాయంగా 2003 నాటికి సిపిఎస్ అమల్లోకి రాలేదు. మరి 2003లో అపాయింట్మెంట్ అయ్యేటటువంటి ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ వీళ్ళందరికీ జీవో మెమో నెంబర్ 57ని అమలు చేయడానికి మీకేంటి ఇబ్బంది అని చెప్పి గతించినటువంటి ప్రభుత్వాన్ని కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ మనం అడుగుతున్నాం. అందుకనే ఈరోజు విజయవాడ ధర్నా చౌక్లో 2003 డిఎస్సిగా ఉండేటటువంటి ఉపాధ్యాయులు దరిదాపు 7,000 మంది ఉన్నారు. మిగిలినటువంటి ఉద్యోగులు మరో 3,000 మంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో దరిదాపు 11,000 దగ్గర ఉండేటటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయుల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ పట్ల మీ కూటమి ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాం. అందుకని ఈరోజు ఇది ఒక మంచి శుభ పరిణామం. మన ఓపీఎస్ సాధనకి కావలసినటువంటి ఒక మంచి వేదిక, ఒక మంచి పోరాటం. ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి కర్తవ్యం వేదికపై ఉండేటటువంటి నాయకత్వానికి ఉంది, మీకు ఉంది. దానికోసం కావలసినటువంటి కార్యాచరణ ఎంత దూరమైనా సరే మనం అందరం అమలు చేయడానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పి మీకు అందరికీ నేను పిలుపునిచ్చేది. గతంలో మేమైతే ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ గా పిఎఫ్ఆర్డిఏ బిల్లుని లోక్సభలో తెచ్చినప్పటి నుంచి చెప్తున్నాం. ఇది భారతదేశంలో ఉండేటటువంటి ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా ఒక ఇబ్బందికరమైనటువంటి పెన్షన్ పథకం. అందుకనే ఆ రోజు వ్యతిరేకించిన పిఎఫ్ఆర్డిఏ బిల్లులో భాగంగా ఈ రోజు అనేక పరిణామాల నేపథ్యంలో ఒకవైపు ఓపీఎస్ ఇవ్వాల్సిన ఇవ్వలేనటువంటి పరిస్థితి, సిపిఎస్ రద్దు చేయమన్నా రద్దు చేయనటువంటి పరిస్థితి, ఈ రోజు ఓపీఎస్ అనుభవిస్తున్నటువంటి ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి అనేక రకాల కాంట్రాక్ట్ రూల్స్ పెట్టి పెన్షన్లో అనేక రూపాలను మార్చేటటువంటి పరిస్థితిని ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఉద్యోగులు, ఉపాధ్యాయుల యొక్క పెన్షన్ సామాజిక బాధ్యతగా ఎందుకు మీరు తీసుకోరు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అడుగుతా ఉన్నాం. మీకైతే రాజకీయ నాయకులు ఎన్నిసార్లు గెలిచినా పెన్షన్ అనుభవిస్తారు, కానీ దరిదాపు 35 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి మాత్రం పెన్షన్ ఇవ్వడానికి మీరు నచ్చడం లేదు. ఎందుకని చెప్పి దాని మీద కూడా మేము ఈరోజు అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, ఎన్జిఓస్ అందరూ కూడా ఒక డిబేట్ పెట్టడానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పి మరి మనం అందరం అనుకోవాలి. అనుకోవటం కాదు, మీరు చేసేటటువంటి పోరాటానికి ముందుంటాం, మీతో ఉంటాం, మీ వెనక ఉంటాం. మన ఓపీఎస్ సాధించేంత వరకు ఇదొక బీజంగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మీతోనే మేము ఉంటామని చెప్పి మరి మీకు మేము చెప్పదలుచుకున్నది. గతంలో మేము సిపిఎస్ రద్దు చేయాలని చెప్పి ఏలూరు నుంచి విజయవాడ దాకా దరిదాపు 69 కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించాం. ఆ సందర్భంలో కూడా ప్రభుత్వం, ఆనాడు ఉండేటటువంటి ప్రభుత్వం కాలయాపన కోసం టక్కర కమిటీ వేసి మొత్తం మీద మనకు ఓపీఎస్ అమలు చేయకుండా చేసేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. సరే, అది రాజకీయ విధానాల పరంగా మీరు కొంత నిర్లక్ష్యం చేస్తే చేయొచ్చు, కానీ దీనికి ఉన్నటువంటి ఆటంకం ఏంటి అని చెప్పి అడుగుతున్నాం. 2003లో జాయిన్ అయినటువంటి ఉద్యోగులు కానీ టీచర్లు కానీ వీళ్ళందరికీ స్పష్టంగా ఉండేటప్పుడు మెమో ప్రకారం 16 రాష్ట్రాల్లో అమలు చేస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడానికి మీకేంటి ఇబ్బంది, అది మీరు ఓపెన్ గా చెప్పండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మన ధర్నా శిబిరం పక్షాన మరి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ సమస్య మీద మీరు రెస్పాండ్ అయ్యి సంఘాలను పిలిచి ఓపీఎస్ అమలు చేస్తామని చెప్పేటటువంటి పరిస్థితిని తీసుకురావాలని చెప్పి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి తెలియజేస్తూ, మిత్రులారా, మీ పోరాటానికి, మీ పోరాటంతో మేము ఉంటాం, ముందుకు తీసుకెళ్తాం, చివరి దాకా సాధించేంత వరకు మీతో ఉంటామని చెప్పి మా పక్షాన్ని మీకు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.